హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఎప్పుడు చేసే టిఫిన్స్ కంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. టిఫిన్లోకైనా స్నాక్స్లోకైనా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. దీని ప్రిపరేషన్ టైం కూడా పెద్ద ఎక్కువ టైం తీసుకోదండి. ఒక పావు గంట నుంచి 20 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. పిల్లలు ఏమైనా తినడానికి అడిగినప్పుడు కూడా అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి ఒక 2 తినేసరికి మనకి హెవీ అయిపోతుందండి పొట్టంతా, కడుపు నిండిన ఫీలింగ్ వచ్చేస్తుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ స్నాక్ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా గిన్నెలోకి 1 కప్ వరకు గోధుమ పిండి తీసుకోవాలండి. దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, అలానే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ వరకు అయితే సరిపోతుంది. ఒకసారి పిండి, ఆయిల్, సాల్ట్ బాగా కలిసేలాగా కలుపుకుని దానిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండి మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలైనా బాగా కలుపుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టఫింగ్ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి పచ్చిమిర్చి, అలానే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, దానితో పాటు చిన్నగా తరిగిన కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇక్కడ హాఫ్ పచ్చిమిర్చి తీసుకున్నానండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువ. అవి కొంచెం బాగా వేగిన తర్వాత దానిలోకి చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఇక్కడ ఒకటి తీసుకున్నా. అలానే పావు టీ స్పూన్లో సగం పసుపు, కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో ఇలా సాల్ట్ యాడ్ చేస్తే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది త్వరగా మగ్గిపోతాయి. ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగిన తర్వాత దానిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని ఉల్లిపాయలు కొంచెం సగం వరకు ఉడికితే సరిపోతుందండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. దానిలోకి పావు టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలండి. ఒకవేళ చిన్నపిల్లలు పచ్చిమిర్చి తగులుతూ ఉంటే కొంచెం చిరాకు పడుతూ ఉంటారు కదా, పచ్చిమిర్చి ప్లేస్లో మీరు హాఫ్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, అలానే పావు టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని యాడ్ చేసుకుని ఈ పౌడర్స్ అన్నీ ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకుని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత లాస్ట్లో దానిలోకి ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు బంగాళదుంపలు ఇక్కడ 2 తీసుకున్నానండి. అలానే కొద్దిగా కొత్తిమీర, దానితో పాటే 1 స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ని యాడ్ చేసుకోవాలి. రెడ్ చిల్లీ సాస్ ప్లేస్లో మీరు టొమాటో కెచప్నైనా యాడ్ చేసుకోవచ్చు.
ఈ ఉల్లిపాయ ముక్కలు, సాసు బంగాళదుంపలకి బాగా పట్టేలాగా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని చల్లారనివ్వాలి. మనకి రెడీ అయిపోయిందండి. తర్వాత బాగా చల్లారిన తర్వాత నిమ్మరసాన్ని పిండుకోవాలి. హాఫ్ చెక్క అయితే సరిపోతుంది. నిమ్మరసం ప్లేస్లో మీరు చాట్ మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చండి. నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పిండిని బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని చిన్ని చిన్ని ముద్దల్లాగా తీసుకుని పొడి పిండిని చల్లుకుంటూ చిన్ని చపాతీలాగా చేసుకోవాలి. పల్చగా పల్చగా అంటే మరీ పల్చగా కాదండి, మీడియంకి కొంచెం తక్కువలో అయితే సరిపోతుంది వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత దానిలోకి మనకి కావాల్సినంత స్టఫింగ్ని వేసుకోవాలి. దీనిలోకి స్టఫింగ్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే కనుక మనకి ఒక రెండు తినేసరికి కడుపు నిండిన ఫీలింగ్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. స్టఫింగ్ వేసిన తర్వాత స్టఫింగ్ మొత్తం మిడిల్లో పెట్టుకొని ఇలా బాగా పిండితో కవర్ చేసుకోవాలి. మనం మోమోస్ చుట్టుకుంటాం కదండి, ఆ టైప్లో వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా ఇలా కవర్ చేసుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పైన పిండిని ఇలా వేళ్ళతో స్ప్రెడ్ చేసుకొని ఈ ఎక్స్ట్రా పిండిని మొత్తం తీసేసుకోవాలి. తర్వాత పైన మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, మనకి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందాం. పూరీ చేసినప్పుడే కొంచెం పల్చగా ఉండాలి, స్టఫింగ్ ఎక్కువ ఉండాలి, అప్పుడే బాగుంటుందండి టేస్ట్. ఫ్రై కోసం ఇక్కడ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. అంటే డీప్ ఫ్రై కాదు, ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. పెనం బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుని ఇలా జాగ్రత్తగా వీటిని వేసుకొని స్టవ్ లోలో పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. 2 నిమిషాలకి మనకి ఇలా కలర్ చేంజ్ అవుతుంది. తర్వాత వీటిని జాగ్రత్తగా టర్న్ చేసుకుని మూత పెట్టుకుని స్టవ్ లోలోనే ఉండాలండి. ఒక 3 నిమిషాలు అలా వదిలేయాలి. అలానే రెండో వైపు టర్న్ చేసినప్పుడు కూడా స్టవ్ లోలో ఉండాలి. 3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ మీరు హైలో పెట్టినా మీడియంలో పెట్టినా పైన కలర్ వచ్చేస్తుందండి, లోపల అనేది సరిగా ఉడకదు. స్టవ్ లోలో పెట్టుకుని వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది మనకి గోధుమ పిండి బంగాళదుంపతో స్నాక్ అనేది. టేస్ట్ అయితే మరి ఎక్సలెంట్. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.